ఇక ఒకసారి చూడుర్రి. కుచ్ కుచ్ హోతా హై. సాయంత్రం మంత్రులు ఎంపీ అభ్యర్థులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమైండు. చూడుర్రి, ఇక్కడ దాదాపుగా ఆల్మోస్ట్ అందరు ఉన్నారు. ఇక్కడ అభ్యర్థులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూస్తున్నాం. ఎడమోహం పెడమోహంగా బట్టి రేవంత్ రెడ్డి ఉన్నాడు. బట్టి అనేడు ఉన్నాడు ఇక్కడ. ఇగో ఎడమోహం పెడమోహంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఒక్కడున్నాడు. ఇగో తుమ్మల నాగేశ్వరరావు ఇగో ఈడున్నాడు చూడుర్రి. ఇగో మంత్రులకు సంబంధించి వీళ్ళందరూ ఇటు కూకున్నారు. వీళ్ళ మొత్తం అభ్యర్థులు ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థులు మొత్తానికి రేవంత్ రెడ్డి, ఆ పక్కన ఎవరు మన ఈయన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇక మొత్తం కూర్చొని పూర్తి స్థాయిలో చర్చలు జరుపుతారు. ఒకసారి చూద్దాం ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది. తుక్కుగూడలో ఉదయం బట్టి పర్యటన, మిగతా మంత్రులతో కలిసి సాయంత్రం రేవంత్ పరిశీలన. సమావేశంలో కనిపించని మంత్రి సీతక్క, ఆహ్వానం లేక రాలేదా, వేరే ఏమైనా జరుగుతుందా, భార్యకు టికెట్ ఇవ్వలేదని బట్టి అలకబూనారా, అసలు సీఎం డిప్యూటీ సీఎం మధ్య ఏం జరుగుతుంది అనేది ప్రధానంగా కూడా తీవ్రమైన చర్చ కొనసాగుతుంది తెలంగాణలో. చాలా మందికి తెలియంది ఏంటంటే రాజకీయం అంటే అది చాలా భయంకరమైన యుద్ధం. మీకు కనిపించే సినిమా తెర ముందు మాత్రమే కనిపిస్తుంది, తెర వెనుక ఉండే అసలు సిసలైన రాజకీయాన్ని చాలా మంది తెలియదు. రాష్ట్రంలో కాంగ్రెస్లో లుకలుకలు తీవ్ర స్థాయికి చేరినట్లుగా కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మధ్య గ్యాప్ ఉందనే ప్రచారం జరుగుతుంది. యాదగిరిగుట్టలో భట్టికి జరిగిన అవమానం కూడా ఇద్దరి మధ్య గ్యాప్ ఉన్న వల్లనే ప్రచారం జరిగింది. అందుకే ఇద్దరు నాయకులు కూడా పెద్దగా ఎక్కడా కూడా కనిపించడం లేదు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ తెలుసో లేదో భట్టి విక్రమార్క అన్నకు సంబంధించి ఎప్పటి నుండో ఈ చర్చ కొనసాగుతూనే వస్తున్నది. ఇగో చూడుర్రి. ఈ నేపథ్యంలో గురువారం రోజు జరిగిన సంఘటన ఇద్దరి మధ్య దూరం పెరిగిందనే ప్రచారానికి మరింత బలాన్ని ఇచ్చింది. ఈ నెల 6న తుక్కుగూడలో భారీ బహిరంగ సభ, అంటే ఇవాళ ఎన్నో తారీఖు 5, అంటే రేపే కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్ల కోసం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉదయాన్నే వెళ్లారు. ఒక్కరే మరి కొంతమంది నాయకులతో కలిసి ఏర్పాట్లను పరిశీలించి ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం గురువారం సాయంత్రం తుక్కుగూడకు వెళ్లి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క మినహా మంత్రులందరూ పాల్గొన్నారు. అరే సీతక్క కూడా రాలేదా? సీతక్క రాకపోవడేంది? కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులంతా కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఇతర ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు. అయితే ఇంత ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొనకుండా భట్టి విక్రమార్క ఒక్కరే వచ్చి ఉదయాన్నే ప్రెస్ మీట్ పెట్టి వెళ్లిపోయిన పరిస్థితి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి భట్టి విక్రమార్కకు మధ్య ఏమైనా విభేదాలు ఉన్నాయా అనే చర్చ సర్వత్రా జరుగుతుంది. కేబినెట్ సహచరులందరూ కూడా ఎంపీ అభ్యర్థులందరూ వచ్చినప్పుడు కూడా కాకుండా ఒక్కరే వచ్చి ఎందుకు ముందుగానే వెళ్ళిపోయారనేది అంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఇక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా భేటీలో పాల్గొనాల్సి ఉంటుంది. ఆయన కావాలని అందులో పాల్గొనలేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఖమ్మం లోక్సభ టికెట్ భట్టి విక్రమార్క భార్య నందిని కోసం అడిగారు. కానీ అధిష్టానం అక్కడ వేరే ఒకరికి టికెట్ ఇచ్చింది. టికెట్ తనకు కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఊరుకునేదే లేదని భట్టి భార్య చెప్తూ వచ్చారు. చివరి క్షణంలో లీస్ట్లో పేరు లేకపోవడంతో భట్టి ఆయన భార్య తీవ్ర అసహనంతో ఉన్నారని ప్రచారం జరుగుతుంది. అయితే ఆహ్వానం లేకపోవడం వల్లనే రాలేదా, మరేదైనా కారణం ఉందా, అంతకు మించిన ముఖ్య కార్యక్రమం ఉండడం వల్ల రాలేదా, రావాల్సి ఉండే అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. సో నేనేమంటున్నానంటే భట్టన్నకు పాపం మొదటి నుండి కూడా అవమానమే జరుగుతుంది. ఏంది ఎండలో ఏంది పాదయాత్ర చేసిండు, ఏసీలు పెట్టుకోలే, నులక మంచాలతోనే ఏంది ఎక్కడైతే నిద్రించిండో అర్ధరాత్రి వేళ పాదయాత్ర వేతన మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక దళిత బిడ్డ అయినప్పటికీ కూడా చాలా మంచి వ్యక్తి భట్టి విక్రమార్క. అలాంటి భట్టి విక్రమార్కకు అవమానం జరుగుతుంటే చాలా బాధ అనిపిస్తున్నది అనేది తెలంగాణ సమాజానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చాలామంది చెప్తుండే. నేనన్నా ఇక ఏం చేద్దాం గాసారం, ఇక గట్లున్నది, మన సార్కు డిప్యూటీ పోస్ట్ వచ్చిందని మనం సంతోషపడుడు కంటే బాధపడుడే ఎక్కువ ఉన్నది అనేది చాలామంది కూడా అంటున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి భట్టి విక్రమార్కకు సంబంధించి జరుగుతున్న చర్చ. ఇక దీనికంటే ఇక జడ్సన్ రాయని పద్యమా, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్.